Jai Ganesha. ఆ మ్యాటర్ ఏంటంటే మా గల్లీ సైడ్ అయితే పిల్లలు అయితే గణేశుడు అయితే నిమజ్జనం అయిపోతున్నారు. డీజే కూడా వచ్చేసింది, సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయింది. మనోడైతే ఈ బుడతడికైతే డాన్స్ మంచిగా వేయమని సాల్వాన్ అయితే కప్పి అలాగే చేతులు అయితే గిఫ్ట్ అయితే ఇచ్చిండు. డాన్స్ అయితే మంచిగా వేయరా బాపు అన్నాడు. ఆడైతే సిగ్గుపడుతుండు. ఇక పిల్లలు అయితే డాన్స్ చేసుడు అయితే స్టార్ట్ అయితే వేసిర్రు. మంచిగా కుర్తాలు అయితే ఆరెంజ్ కలర్ అయితే వేసుకున్నారు. కలర్ఫుల్ తోటి ఇక డాన్స్ అయితే చేస్తుర్రు. మీ విలేజ్లలో ఐదు రోజులకు గణపతి నిమజ్జనం వేసిర్రో లేదో కామెంట్ అయితే వేసేయండి. మేమైతే వేరే గణపతి దగ్గరికి అయితే పోతున్నాం. ఇక్కడనైతే చెరువు లెక్క అయింది. వర్షం పడి పిల్లలు అయితే మొత్తం ఆట పెట్టిర్రు నీళ్ళల్లో. పంతులు అయితే వచ్చి పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ అయితే చేసారు. పక్కకైతే annadhanam అయితే పెడుతుర్రని ఇక అక్కడికైతే వెళ్ళిపోయినాం. ఇక మనోళ్ళు అయితే పిల్లలు అయితే annadhanam అయితే మంచిగానే అయితే స్టార్ట్ అయితే చేసారు. మేమైతే ఇక ప్లేట్లు పట్టుకొని ఇక అన్నం అయితే తింటున్నాం. అక్కడ నుంచి అయితే బయలుదేరి ఉంటే మేము మా గణపతి దగ్గరికి. అక్కడ కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక ప్రసాదం అయితే ఎట్లానే ఉంటుందని ఇక పోయినుంటే మీకు మనోడైతే షీట్ బిల్లని అయితే ప్రసాదం అయితే పెట్టిండు. ఆ ప్రసాదం తిన్నాను లేను, ఇంకో ప్రసాదం అయితే పట్టుకొచ్చిర్రు. శనగలు తాల్పేసుకున్నా, అవి కూడా టేస్ట్ అయితే మస్తున్నాయి. ఇక మనోళ్ళు అయితే పిల్లలు అయితే అందరు వచ్చిర్రు. ప్రసాదం అయితే అందరు అయితే పట్టిర్రు. వీళ్ళు రెండు మూడు సార్లు ప్రసాదం అయితే పట్టిర్రు. ఎట్లుందిరా అంటే కిరాకు ఉందంటుర్రు. మనోడైతే అందరికైతే ప్రసాదం పెట్టేసిండు. అక్కడ నిలబడిగా చిట్కలు అయితే ప్రాక్టీస్ అయితే చేస్తుండు. ఈ పిల్లలు అయితే నా ఛత్రి తీసుకున్నాడు. ఇంకొకడైతే వశమే పడతలేదు, ఛత్రి ఎందుకన్నా ఛత్రి గుంజుకొని అయితే దించేసిండు. ఇద్దరైతే ఆ ఛత్రి కోసం అయితే కొట్టుకుంటారు. నేనైతే ఆ ఛత్రి అయితే గుంజుకున్నా. ఇయ్యల మ్యాటర్ అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye.